హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో ఏంటంటే అండి, మనకి సంక్రాంతి వచ్చేసింది కదండి. సంక్రాంతి శుభాకాంక్షలు అండి అందరికీ. ఎలా జరుపుకున్నారండి పండుగ? అందరూ బాగా జరుపుకున్నారా? అందరూ బాగా జరుపుకోవాలని నేను దేవుడు కోరుకుంటున్నాను. అందరూ ఆరోగ్యంగా ఉండాలని, అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఈ రోజు వీడియో ఏంటంటే అండి, మనకి ఫ్లవర్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఇగోండి ఇగోండి, వైట్ సామంతి అండి ఇది. చూసారా, కొన్ని అంటే వాడిపోతున్నాయి. ఇగోండి వైలెట్ కనకాంబరాలు కూడా వచ్చేసినాయి చూడండి. ఇగోండి ఎల్లో సామంతి వస్తున్నాయి ఇప్పుడు. ఇగోండి చూసారా ఎంత బాగున్నాయో ఎల్లో సామంతి. అలాగే వైట్, ఇది చూసారా పర్పుల్ ఎంత బాగుందో. అలాగే ఇప్పుడు మనం ఇది చూసారా, ఇవండి మన పత్తి మందారం 2 ఫ్లవర్ అయితే పూసినాయి. చూసారా ఎంత బాగున్నాయో 2 ఫ్లవర్స్ పత్తి మందారం. అలాగే ఇగోండి రెడ్ మందారం, అదే గులాబీ ఎంత బాగుందో కనిపిస్తుందండి రెడ్ గులాబీ. ఇది పింక్. ఈ రెండు చూసారా ఎంత బాగున్నాయో. ఇదిగోండి. అలాగే గుత్తు గులాబీ, కాశ్మీర్ రోజ్ అండి ఇది. ఇదంతా చూడండి, ఇది పింక్. పింక్ చూసారా ఎంత బాగా పూస్తున్నాయో మన మిద్దె తోటలో. ఇంకా ఇక్కడ చూసారా దాలియా, అడీనియం అండి. అడీనియం కూడా పూస్తున్నాయి బాగానే. ఇదిగోండి అదొకటి ఇదొకటి. ఇది పర్పుల్ ఫ్లవర్స్. మన పూల మొక్కలు బాగా పూస్తున్నాయండి మన మిద్దె తోటలో. చూడండి చాలా బాగా పూస్తుంది. దీంట్లోనే 100 రూపాయల టబ్బులో ఈ టమాటా కూడా వచ్చిందండి. ఇదిగోండి ఇప్పుడే పువ్వు మీద ఉంది, అది వేయలేదండి, అదే మొలిసింది మనకి. ఇదిగోండి అడీనియం ఎంత బాగా పూస్తున్నాయో చూడండి. చూసారు కదండి మనకి పూల తోట ఎంత బాగా పూస్తున్నాయో. కనకాంబరాలు, దాలియా, ఇదిగోండి దాలియా కూడా మనకి 3 పువ్వులు అయితే పూసినాయి చూడండి ఎంత బాగున్నాయి. అలాగే కనకాంబరాలు, సౌందర్య కనకాంబరాలు అండి ఇవి. ఇవ్వండి హార్వెస్ట్ చేద్దాం. ఇవి మనం ఎప్పటికప్పుడు కోసేసుకోవాలండి, పల్లిపోయినవి రాలిపోతాయి. ఇప్పుడే మొక్కలు నీళ్ళు పోసాము, కిందంతా తడిగా ఉంది. వాటరింగ్ చేసాం అన్నట్టు మొక్కలకి. చూసారా ఎంత బాగా పూస్తున్నాయో కనకాంబరాలు. ఇది సౌందర్య కనకాంబరం అండి, అందువల్ల బాగా పూస్తున్నాయి.
ఇదిగోండి చాలా పూలు వస్తున్నాయి. ఉదయమే కోసామండి. అక్కడ ఎదరు ఫ్లవర్స్, కనకాంబరాలు. వాటరింగ్ చేయడం వల్ల మొత్తం తడిసిపోయింది డాబా. మొక్కలకి వాటరింగ్ చేసాము. ఈ పండగ కదండి, ఖాళీ ఉండట్లేదు. అందువల్ల 2 రోజులు అయింది మొక్కలు నీళ్ళు పోసి, ఇవాళ పోసామన్నమాట. ఇంకా ఆ పువ్వులు ఇంకా పడలేదండి, పొద్దుటే కోసాము, ఉన్నాయి. ఇవి అవి కలిపి కట్టుకోవచ్చు. చూసారా మన సౌందర్య కనకాంబరాలు నిన్నైతే దొరికినాయి. ఇదిగోండి ఇంకా ఉన్నాయండి కింద కోసినవి, ఉదయం కోసినవి. చూసారు కదండి ఈరోజు వీడియో. మనం సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తాకే వీడియో తీసానండి. మనం హార్వెస్ట్ కూడా ఏమీ లేవు కూరగాయలు. మనం ఎప్పుడప్పుడు కోసి మనం హార్వెస్ట్ చేసేస్తున్నాము వీడియో తీయకుండా. అందువల్ల హార్వెస్ట్ చేయడానికి ఏమీ లేవు. మనకి ఇంపార్టెంట్ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తాకనే తీసానండి వీడియో. అందరూ బాగా జరుపుకుంటున్నారు కదండి వీడియో. సంక్రాంతి బాగా జరుపుకోవాలని నేను దేవుడు కోరుకుంటున్నానండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ మళ్ళీ ఒకసారి సంక్రాంతి శుభాకాంక్షలు అండి. బాయ్ అండి.